లేదండి,
ఇక్కడేనా?
ఆంధ్ర.
ఆంధ్ర అంటే ఓటు ఇక్కడే ఉందిగా?
లేదండి, ఆంధ్ర.
లేదా?
ఆంధ్ర లేదు, నేను వచ్చి 3 days అయిందండి.
తిరుగుతురా అన్ని పార్టీలు తిరుగుతురా? 3 days. ఈ 3 days చూసి ఉంటావు కదా, అన్ని పార్టీలు అయితే తిరుగుతురా?
నేను బయటికి రాలేదండి, ఇప్పుడు బయటకు.
ఇప్పుడే బయటకు వచ్చావు. అంటే 3 రోజులు ఇంట్లోనే నిర్బంధించారు ఎవరన్నా?
లేదు, ఏరా హాస్పిటల్లో మా వాళ్ళు హాస్పిటల్ ఉంటే హాస్పిటల్లో ఉన్నాను నేను.
అరే టీవీ అయితే చూస్తావుగా.
టీవీ లేదండి.
సరే, ఇప్పుడు తెలంగాణకు నీకు సంబంధమే లేదా? నీకు ఓటే లేదు.
లేదు.
ఇక్కడ ఎవరు గెలిస్తే బాగుంటుంది జూబ్లీ హిల్స్లో?
ఇక్కడ నవీన్ గారు గెలుస్తారని టాక్ వస్తుందండి.
నాకు వస్తుంది. ఎందుకు ఏమనుకుంటారే నార్మల్గా?
ఆయన పాపం ఇంతకుముందు 2 సార్లు పోటీ చేసి ఓడిపోయాడు కదా, కొద్దిగా ఆ సానుభూతి కొంచెం ప్రజల్లో ఉందని ప్రజల అభిప్రాయం.
ఓకే.
అందుకని ఈసారి నవీన్ యాదవ్ గారు వస్తారని నిన్న పొద్దున్న నుంచి ఇదే టాకింగ్ నేను.
ఇప్పుడు 2 సార్లు పోటీ చేసి ఓడిపోయిండు, బాగానే ఉంది. బట్ 3 సార్లు గెలిచిన ఆయన ఆమె అలా భర్తనే కోల్పోయింది, ఆయన చనిపోయింది కదా, ఆ సానుభూతి ఆమె కూడా కలిసి వస్తుంది కదా.
అది కూడా కరెక్టే. ఇప్పుడు ఆ ప్రజలు గమనించాలి కదండి, ఏది మంచి ఏది చెడు. ఇప్పుడు ఆమె భర్తను కోల్పోయిందనేది ఆలోచన అది ప్రజలు రావాలా. అప్పుడు ఆయన ఏం చేశాడనేది ఉద్దేశం అప్పుడు పొందిన నాయకులు తెలుసుకోవాలి. అది రామ మంచి వ్యక్తి అని విన్నా నేను.
ఓకే.
ఆయన మాజీ చనిపోయిన ఆయన కూడా ప్రజలకు చాలా చేశాడని విన్నా నేను. అది
ఓకే. ఇప్పుడు మీ ఆంధ్ర వాళ్ళు ఉంటారు కానీ తెలంగాణలో 10 ఏళ్ళు కేసీఆర్ పరిపాలన, 2 ఏళ్ళు రేవంత్ రెడ్డి పరిపాలన, ఎవరు బెటర్ అనుకుంటారు?
ఈయన నాకు తెలియదండి, నాకు కేసీఆర్ బెటర్ అంటారు చాలామంది.
ఏం మీకు సంబంధం లేదు, మీకు నార్మల్ తెలిసి ఉంటుంది కదా. కేసీఆర్ బెటర్ అంటారా?
కేసీఆర్ కేసీఆర్ అని టాక్ అండి.
కానీ ఇక్కడ నవీన్ యాదవ్ గెలుస్తారు అంటారా? మీ ఆంధ్రాలో ఎట్లుంది చంద్రబాబు పరిపాలన?
ఆంధ్రాలో ఏమంత లేదండి, జగన్ గారు బాగా చేశారని చాలామంది అభిప్రాయపడుతుంది.
అందరు అట్నే అంటారు కానీ ఎందుకు ఓడిపోయిండు మరి జగన్? ఎందుకు ఓడిపోయిండు?
ఎందుకు ఓడిపోయాడని టాకింగ్ ఏంటంటే ఈవీఎంల ద్వారా ఓడిపోయాడు, ఈవీఎంల ద్వారా ఓడిపోయారని అని అంటున్నారు.
ఈవీఎం ద్వారా.
అది
ఓకే. ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటారు జూబ్లీహిల్స్లో?
నేను 3 days అయిందండి వచ్చి
ఇక్కడికి వచ్చే 3 days అయింది. మీరు ఉండేది ఆంధ్రానే?
ఆంధ్రాలో అండి.
అవునా? సరే, ఇప్పుడు మీ రిలేటివ్స్ ఉంటేనే ఇక్కడికి వచ్చి ఉంటావు కదా, అంతేనా?
నేను ఒకళ్ళు మా వాళ్ళు హాస్పిటల్ ఉంటే చూడటానికని వచ్చాను నేను.
అంతే.
అవును, అది
ఓకే. ఇప్పుడు మీ ఆంధ్ర వాళ్ళు కూడా ఇక్కడ చాలా మంది ఉన్నారే.
చాలామంది ఉన్నారు.
ఇప్పుడు నవీన్ యాదవ్ బ్యాక్గ్రౌండ్ రౌడీయిజము, వాళ్ళ నాన్న ఈయన రౌడీ షీటర్లు అన్ని ప్రచారాలు.
అంటే నవీన్ యాదవ్ గారు బ్యాక్గ్రౌండ్ అంటే నవీన్ యాదవ్ గారు చాలా మంచోడు అంట చాలామంది అంటారు. వాళ్ళ నాన్నగారు రౌడీ సీట్ అంటే అది అప్పుడుతో గతించిపోయింది, కానీ ఆయన కూడా ఇప్పుడు బాగానే ఉన్నాడు. నవీన్ యాదవ్ గారు వాళ్ళ అన్నకన్నా చాలా బెటర్, మంచి వ్యక్తి, అందరికి మంచి చేస్తున్నాడు. అది అటు ఆయన మంచి వ్యక్తి, ఆయన మంచోడు అని చెప్పేసి అని టాక్ వస్తుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఈ కుటుంబము ఇక్కడ ఉండే సెటిలర్స్ అంటే మీ ఆంధ్ర వాళ్ళని ఏమైనా ఇబ్బంది పెడుతుండేనా? ఎవరన్నా మీకు చెప్పిరా?
ఏం లేదండి పాపం, ఏం లేదంట, ఏం లేదు.
అట్లేం లేదు కదా. మరి ఏందా ఈ ప్రచారం రౌడీ షీటర్లు ఇదంతా?
ఇప్పుడు టాక్ అది ఎప్పుడో జరిగిపోయిందంట అది, కానీ ఇప్పుడు అతను చాలా మంచి వ్యక్తి అని అంటారు చాలా మంది.
ఓకే. ఈయన ఎవరు మీ దోస్తా? మీది ఎక్కడ? ఎక్కడ మీది?
మాది ఇక్కడ అమలాపురం. అమలాపురం మాది.
అమలాపురం. ఇది ఆంధ్ర అమలాపురమా? ఇప్పుడు ఈ ఓటు ఇక్కడే ఉందా? జూబ్లీహిల్స్ ఉందా?
ఒకటి ఉంది, ఒకటి ఉంది.
అవునా? ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి?
మేము 20 సంవత్సరాలు అవుతుంది.
20 సంవత్సరాలు అయిందా? ఇప్పుడు గిరాకీ బాగానే అవుతుందా కొబ్బరి బొండాల గిరాకీ? అంటే ఎలక్షన్స్ ఉన్నాయని ఎక్కువ అవుతుందా?
అప్పుడు ఎక్కువ ఇది రేవంత్ రెడ్డి కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండేది వ్యాపారం.
ఎప్పుడు
కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండేది వ్యాపారం.
కేసీఆర్కు ఈ కొబ్బరి బొండలకు కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఏంది?
అప్పుడు మరి వ్యాపారం ఎక్కువగా ఉండేది, మరి బాగుండేది అప్పుడు.
నేనేమంటున్నా, ఇప్పుడు అన్ని పార్టీలు ప్రచారం చేస్తారు కదా, కాస్త రిలాక్స్ కోసం కొబ్బరి బొండ తాగుతారు. ఇప్పుడు కూడా గిరాకీ అయితే లేదా?
తక్కువ.
తక్కువనా? ఏమనుకుంటారు, ఎవరు గెలుస్తారంట?
ఒకసారి ఎవరైనా వేద్దామని చూస్తున్నాం. మరి ఆయన తండ్రి చేపల తండ్రి అయినా పాపం చేస్తారు కానీ పాపాలు కొడుకుల మీద రుద్దకూడదు.
నవీన్ యాదవ్.
నవ్వైన మనిషి చాలా మంచిది. అలాగే గోపీనాథ్ పిల్లల్ని కూడా వదలపోదాం అనుకుంటే మరి మధ్యరంగం వచ్చారు కదా, దాని మూల దానికైతే మేము చెప్పలేం.
అంటే ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు నువ్వు? నువ్వు ఓటు ఎవరికి వేస్తావు?
ఓటు ఎవరికి వేద్దామని చెప్తే ఏంటి, మాకు అభిమానం ఉండాలి.
రోడ్డు మీద కదా షాప్ ఇబ్బంది అవుతుంది.
ఓటు ఎవరికి వేస్తామంటే అభిమానం ఉన్నవాడికి వేస్తాం. అందుకని నవ్వేనండి అయితే గెలాలని ఈ పొట్టుకి.
అంటే నీ మనసులో ఎవరికి ఉంది? నీ మనసు.
ఎందుకంటే ఇప్పుడు చాలా డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నాడు. తిన్న వాళ్ళు ఓటేస్తలేదు ఆయనకి. తిన్న వాళ్ళు ఎన్ని పోటు పొడి చేస్తున్నారు. ఆయన వెనక ఉన్న వాళ్ళు కూడా గెలకూడదనే చూస్తూ ఉంటారు.
కాదు, ఇలా ఫ్యామిలీ ఎలాంటి వాళ్ళే?
అంతేనా?
చిన్న శ్రీశైలం కావచ్చు, నా
అయిపోయి చాలా మంచి ఫ్యామిలీ.
మంచోళ్ళేనా?
ఫ్యామిలీ అయితే చాలా మంచి వాళ్ళు.
రౌడీ షీటర్లు అంటా ఉన్నారు కదా.
సరే అలాగే అంటారు, అందరూ అంటారు, ఎవరు చేయలేదు అది.
లేదు రామన్న, అందుకే భయపడుతున్నట్టున్నాడు. ఒకవేళ నవీన్ అన్న ఓడిపోతే మాత్రం బండి ఇక్కడికి వెళ్ళి ఓటు వేయకుంటే మళ్ళీ ఏమైనా చేస్తాడని భయపడుతున్నావా?
లేదు అసలు అలాంటివి ఏముండవు మాకు. నవ్వేనని మంచోడు. మేము చదువుకాడు గేటు కాడ ఉండేవాడిని. పోలీసులు బండలన్నీ గెంటేస్తే నాన్నగారు రమేష్ అన్న బండి మీద పెట్టించారు పోలీసుల దగ్గర బండాలు. మనకి ఎవరైనా ఒకటే, మనకేంటంటే భయం ఏమైనా కట్టపడదాకా వచ్చాం.
ఇప్పుడు నీ దగ్గరికి చాలా చాలా మంది కొబ్బరి బొండ రానికి వస్తారు కదా, వాళ్ళు ఎవరు గెలుస్తారంటారు?
అవి ఎవరు మనకు చెప్పరు చెప్పరు
చెప్పరు. ఇప్పుడు చర్చ ఏం జరుగుతుంది? నవీన్ యాదవ్ గెలవాలని చర్చ జరుగుతుందా, ఓడిపోవాలన్నా?
అంటున్నారు. నగ్గాలన్నారు ఒకసారి అందరూ ప్రతి వాళ్ళు.
ఏమన్నారు?
ఒకసారి నగ్గించి చూద్దాం ఎలా చేస్తారో, కుర్రోళ్ళు అందరూ ఉత్సాహంతో మారారు కదా అంటున్నారు.
ఇప్పుడు ఈ బీఆర్ఎస్ వాళ్ళు తిరుగుతురా?
తిరుగుతున్నారు, బీజేపీ వాళ్ళు తిరుగుతున్నారు.
తిరుగుతురా? బీజేపీ వాళ్ళు
మనల్ని ఎవరు అడగలేదు ఓటేయమని అయ్యి
అడగలే, ఎవరు అడగలే.
కాంగ్రెస్ వాళ్ళు అడిగిర్రా?
అడగలేదు అసలు. వాళ్ళు ఎప్పటికీ రాలేదు.
అయినా నవీన్ యాదవ్ ఓటేస్తా అంటావు.
ఎవరికి వేస్తాం మనకు తెలదు ఓటు.
కానీ ఓటేసావా చెప్తలేడు.
చెప్పొద్దు కూడా, ఎవరు చెప్పొద్దు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
అదే నవ్వేనండి అయితే మంచివాడు. ఒకసారి నగ్గితే దేవుడి దయ వల్ల అదే చాలు మాకు
ఓకే, right.
ఓకే, thank you.
ప్రతి ఒక్కరు.